ఆ మీటింగ్ జరిగిన తర్వాత వీళ్ళకి ఆలోచన ఏమొచ్చిందో, గుంటకల్లో మాత్రం ముస్లింలు ఐక్యంగా ఉన్నారు, మనం వీళ్ళని తీసుకొని నడచాలా అని వాళ్ళ మనసులో ఆలోచన వచ్చిన దానికి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. కానీ ఓ మాట, ఈరోజు హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయ్ బాయ్ అన్నారు. రేపు పొద్దున మా హాజీ సాబ్కు ఒక విన్నపం ఏమంటే, ఈ రేపు జరగబోయే జులూస్లో అంటే ఊరేగింపులో ర్యాలీలో ప్రతి కులస్తులకు కలుపుకొని మనము హిందూ క్రిస్టియన్స్ కానీ వాళ్ళకి కానీ ఇన్వైట్ ఇచ్చి పిలుచుకుంటే చాలా చాలా బాగుంటుందని నా ఆలోచన. తర్వాత మన స్త్రీలకు కానీ దీంట్లో జేఏసీ లాస్ట్ టైం ఎన్ఆర్సీ గురించి మనం ఈద్గాలో నుంచి ఒక ఊరేగింపు తీసినాం. ఆ రోజు ఆడవాళ్ళంతా చాలా మంది పాల్గొని దాన్ని గ్రాండ్ సక్సెస్ చేసినారు. కానీ ఈరోజు హాజీ సాబ్ డిసైడ్ చేసినారు. తర్వాత నూతనంగా ఎన్నికైన జేఏసీ ప్రెసిడెంట్ సద్దాం హుసేన్ వాళ్ళు కలిసి శనివారం నాడు ర్యాలీ తీయాలని నిర్ణయించినారు. కాబట్టి ఆ ర్యాలీకి ప్రతి ఒక్కరూ పాల్గొని మన వంతు ఒక్కొక్కరు ఒక ఐదు మందికి పిలుచుకొచ్చినా కానీ ర్యాలీ గొప్పగా సక్సెస్ తెలుపు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రధానంగా నేను ఒక ముస్లింగా భావించేది ఏమంటే, ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో కూడా బడుగుల సమస్యల పట్ల ప్రధానంగా ఈ దేశంలోనే ఎవరయ్యా ముందు స్పందిస్తారంటే వాళ్ళు కమ్యూనిస్టులే. ఎందుకంటే మనం అభిమానించే పార్టీలు ఉన్నాయి, వాళ్ళు మనకు అభిమానించే పార్టీలు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ అవసరాలను బట్టి మారిన వాళ్ళు మారిన పార్టీలు ఉన్నాయి. కానీ కమ్యూనిస్టులు మాత్రం ఎప్పుడు కూడా మనకి ఏ అవసరం వచ్చినా కూడా కమ్యూనిస్టులు మన వెంట ఉంటున్నారు. కాబట్టి వాళ్ళకు మనం ఎప్పుడు కూడా వాళ్ళకు రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా ఈ వక్ఫ్ విషయంలో రాబోయే రోజుల్లో చాలామంది మనం ఏదో ర్యాలీ తీస్తామంటున్నారు. ర్యాలీ తీయాల్సిందే, మనము నిరసన తెలియజేయాల్సిందే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి. దాంతోపాటు మనము దీన్ని వాపస్ తీసుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం అంత ఈజీగా తీసుకోదు. కాబట్టి మనం కమ్యూనిస్టులతో పాటు ఇంకా ఏవైతే ప్రతిపక్షాలు ఉన్నాయో వాళ్ళందరినీ కలుపుకొని, ఇది ఒక ఒక రోజులో తెగే సమస్య కాదు. ఈరోజు మనం గతంలో దేశంలో చూసినాం, రైతు సమస్యల పట్ల రైతులు ఏ విధంగా అయితే ఈ దేశాన్ని, ఢిల్లీని ఎలాగైతే స్తంభింపజేశారో ఈ దేశమంతా కూడా మనం కూడా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ఒక రోజులో తెగిపోయేది కాదు ఇది. కాబట్టి రాబోయే రోజుల్లో మనం అందరూ మనం ముస్లింలే కాకుండా మనం మాత్రమే చేస్తే మన పట్ల మనకుండే శక్తి తక్కువ వస్తుంది. కాబట్టి మనం కమ్యూనిస్టులతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి ఇంకా Congress party, B S P, Y S R party ఎవరైతే మనతో కలిసి వస్తారో వాళ్ళందరినీ కలుపుకొని ఒక దాంతోపాటు మనకి రాబోయే రోజుల్లో మన ఢిల్లీలో ముస్లిం పర్సనల్ లా బోర్డు అనేది ఒకటి ఉంది. వాళ్ళు కూడా మనకి డైరెక్షన్ చేస్తామని చెప్పినారు. ఏ విధంగా అయితే దీన్ని మనం ఈ దీన్ని ముందుకు తీసుకోవాలో వాళ్ళు కూడా డైరెక్షన్స్ ఇస్తామన్నారు. ద- వాళ్ళ డైరెక్షన్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలు కలుపుకొని మనం ముందుకు పోయి ఈ వక్ఫ్ సమస్యను సాధించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.